మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామిని శ్రుత జనప్రియ దానశీలే శ్రీ వెంకటేశ దయితే.
Hello guys, welcome back to our channel Sowjanya Setty vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముందు ప్లే చేసిన వీడియో చాలా బాగుంది కదా, చాలా పీస్ఫుల్గా అనిపించింది. నేను ఇంకా ఇప్పటి నుంచి మన ప్రతి వీడియోకి ముందు ఆ వీడియో అయితే యాడ్ చేయాలనుకుంటున్నాను లాంగ్ వీడియోలకి. అట్లాగే ఈరోజు నేను కర్రీ వచ్చేసి పప్పు వండాను. పప్పు పిల్లలు తింటారని చెప్పేసి కొంచెం పక్కన పెట్టి చారు కూడా చేశాను. ఇందాక బట్టలు చూపించాను కదా, యాక్చువల్లీ ఏమైందంటే నేను డైలీ షాప్లోకి వెళ్ళేసరికి టైం 10 అవుతుంది అనమాట. అందుకే నైట్ అయితే బట్టలు ఉతికేసుకున్నాను. అయినా నేను తొందరగా ఏం పోలేకపోతున్నాను, మ్యాక్సిమం 10 అవుతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి పోయేసరికి అటు ఇటుగా 9 అవుతుంది కదా. ఇంకా ఆ ఒక్క గంటలో నేను ఫ్రెష్ అప్ అయ్యి తిని వెళ్ళేసరికి ఈజీగా 10 అయిపోతుంది. సరే ఇదంతా పక్కన పెడితే ఇక్కడ నేనేదో జస్ట్ అప్పుడప్పుడు మా ఊర్లో బైక్ ర్యాలీ చేస్తుంటారనమాట ఏదో ఒక దాని మీద. నేను అట్లనే ఇప్పుడు కూడా జస్ట్ బైక్ ర్యాలీనేమో అనుకొని వీడియో తీస్తున్నాను. కానీ సడన్గా చూసేసరికి అక్కడ ఆమె ఎవరంటే జానులిరి ఉంటారు కదా, ఆమె ఢీ టైటిల్ విన్ అయ్యారు కదా, ఆమె అయితే రోడ్ షో అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎవరో వాళ్ళ పేరు కూడా నాకు సరిగా ఐడియా లేదు, వాళ్ళు సన్మానం చేయడానికని పిలిచారంట. అయితే ఇక్కడ రోడ్ షో అయితే చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఇల్లందుకు సంబంధించిన పేజ్లు ఉన్నాయి కదా, వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటారు. కానీ నేను ఎందుకో ఈ మధ్య ఇన్స్టా ఓపెన్ చేయక అదైతే చూడలేదన్నమాట. నేను నార్మల్గా రోడ్ షో అనుకొని వీడియో తీసేసరికి జానులిరి అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను సాయంత్రం పిల్లలకి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. నేను షాప్ నుంచి వచ్చేసరికి 8, 8:30 అలా అవుతుంది. ఇంక వచ్చిన తర్వాత ఫస్ట్ అన్నం వండడానికి బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసి నెక్స్ట్ పిల్లలకి హోంవర్క్ అయితే రాపిచ్చేస్తాను. ఈలోపు అన్నం ఉడుకుతుంది, అలాగే హోంవర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇవి ఇద్దరివి మా పిల్లలువి బుక్స్ అనమాట. వీళ్ళిద్దరికి మళ్ళీ ఎగ్జామ్స్కి హాల్ టికెట్ కూడా వీళ్ళకి. వీళ్ళు చదివేదేమో ఒకళ్ళు నర్సరీ, ఇంకొకళ్ళు యూకేజీ. కానీ ప్రతి ఎగ్జామ్కి హాల్ టికెట్ అయితే ఉంటుంది. వాళ్ళు ఫీజు కట్టమంటారు, ఫీజు కట్టకపోతే హాల్ టికెట్ ఇవ్వరంట, ఎగ్జామ్స్కి అలో చేయరంట. ఇది ఒకటి ఉంది వీళ్ళకి. ఎల్కేజీ యూకేజీలకు కూడా ఇప్పుడు వీళ్ళకి హాల్ టికెట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఎగ్జామ్స్కి మనం ఆబ్సెంట్ అయినా కానీ రీప్రీ ఎగ్జామ్స్ అయితే బెటర్ అనమాట. అంటే ముందు వెనక ఎగ్జామ్స్ అయితే బెటరు. మనం కరెక్ట్గా ఎగ్జామ్స్ రోజు పోతే ఎగ్జామ్స్ పెడతారు, లేదంటే ఇంకా ఆబ్సెంటే అనమాట. ఇంకా స్కూల్స్లో జాయిన్ చేస్తే అందరికీ అన్నీ కొనాలి కదా, ఏ క్లాస్ అయినా అని. ఇక్కడ ఇద్దరికి డైరీలు అనమాట. ఇది వచ్చేసి మా పెద్దోడిది ఎస్టీ బుక్. ఒకసారి చూద్దాము వీడు ఎట్లెట్లా రాస్తున్నాడు ఏంది అని చెప్పేసి. వీడి డయాగ్రామ్స్ చూడండి. వీడికి శివుడు అంటే మహా పిచ్చండి. ఇట్లనే బొమ్మలు వేస్తుంటాడు, ఎక్కడ చూడు గోడల మీద, బుక్స్ మీద, ఇంకా బండల మీద కూడా వేస్తుంటాడు. ఈ బుక్ మనం తర్వాత చూద్దాం. కానీ మా చిన్నోడు ఏందో చాలా ఇంట్రెస్ట్గా హోంవర్క్ అయితే రాస్తున్నాడు. ఒక రోజు అయితే రాయిరా రాయిరా అని ఎంత చెప్పినా కానీ ఒక గంట కూర్చుంటే ఒక లెటర్ రాస్తాడు. కానీ ఈరోజు ఎందుకో చాలా తొందరగా అయితే రాసుకుంటున్నాడు వాడికి వాడే.
ఇట్లా రాస్తారు మా వాళ్ళకి. ఎందుకో ఇద్దరికి ఎడమ చేత్తోనే రాస్తారనమాట. వాళ్ళకి మనం కొంచెం నీట్గా రాయడానికి చేయబట్టుకొని రాపియడానికి కూడా మనకి కుదరదు. మనం కుడి చేత్తో రాస్తాం కదా, వాళ్ళేమో ఎడమ చేత్తో అయితే రాసుకుంటారు. ఇగో ఇది చూడండి ఎలా రాస్తున్నాడో వీడు. ఇంకా నేను వీడియో తీస్తుంటేనే చండాలంగా రాస్తున్నాడు. అంతకు ముందేమో మంచిగా రాసి ఇక్కడేమో పీలాగా రాస్తున్నాడు. మళ్ళీ ఎలేజర్తో రబ్ చేయించి నీట్గా అయితే రాపిచ్చేస్తున్నాను. నేను నార్మల్గా అయితే చాలా స్లోగా మాట్లాడతాను అనమాట. ఈ వీడియోలో చూస్తే చాలా నార్మల్గా మాట్లాడినట్టే అనిపిస్తుంది, కానీ నేను రియల్గా చాలా అంటే చాలా స్పీడ్గా మాట్లాడినట్టు అయితే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ఈ వాయిస్ ఓవర్ బాగుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అంటే అలా స్పీడు అలా అన్నమాట. అయిపోయిందా అవన్నీ?
అయిపోయింది.
ఇది చూడు,
ఇంకొకటి ఉంది.
ఇంకొకటి ఉందా?
ఇదంట మమ్మీ స్టిక్కర్ పెట్టాలంట. ఇది ఉంది.
అదేంటిది? క్యూ.
క్యూ.
ఇంకా మా చిన్నోడి సిచ్యువేషన్ ఇదైతే, మా పెద్దోడేమో ఒక సైడ్ కూర్చొని నీట్గా డయాగ్రామ్స్కి క్రయాన్స్ అయితే వేస్తున్నాడు. వీళ్ళు క్రయాన్స్ ఎన్నిసార్లు కొనిపిస్తారో అర్థమే అవ్వదు. మాటి మాటికి క్రయాన్స్ క్రయాన్స్ అని అంటాడు అనమాట. అలానే మొత్తం యూజ్ చేస్తాడా అంటే లేదు, ఎక్కడో కట్ట పడేసి మళ్ళీ క్రయాన్స్ క్రయాన్స్ అని అంటాడు. సర్లే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఎక్కువ కాస్ట్ కూడా కాదు కదా అని చెప్పేసి ఇంకా తప్పదుగా కొంటూనే ఉంటాము మేము కూడా. ఇంక సరదాగా వీడి ఎస్టీలో ఎన్ని మార్క్స్ వస్తాయో చూద్దాము. వీళ్ళకి ఏదైనా ఫుల్కి ఫుల్ మార్క్స్ అయితే వచ్చినాయి అనుకో, వాళ్ళ మేడం ఏదో ఒక బొమ్మ అయితే వేస్తారు. కొంచెం ఒక హాఫ్ మార్క్ అలా తగ్గినా కానీ ఏ బొమ్మ అయితే వేయరనమాట. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ మార్క్ తగ్గిందని ఏ బొమ్మ వేయలేదు. అలాగే ఇక్కడ కూడా ఒక హాఫ్ మార్క్ అయితే తగ్గిందనమాట. వీడు స్మాల్ are రాశాడు బిగ్ are దగ్గర, అందుకే ఒక హాఫ్ మార్క్ అయితే తగ్గించేశారు. ఫుల్ మార్క్స్ వస్తే ఖచ్చితంగా ఏదో ఒక డయాగ్రామ్ వేస్తారు. ఇదిగో ఇక్కడ ఫుల్ మార్క్స్ వచ్చాయని ఇక్కడ ఇదేంటిదో జగ్గో ఏదో వేసారు, ఇంతకీ సంథింగ్ ఇలా అన్నమాట. ఒక హాఫ్ మార్క్ తగ్గినా ఏ డయాగ్రామ్ వేయరు. అలాగే ఎస్టీ అయిపోయిన రోజు వాళ్ళు డైరీలో రాసిస్తారు కదా, డైరీతో పాటు మనం ఈ ఎస్టీ బుక్ కూడా చెక్ చేయాలి. ఎగ్జామ్స్ పెట్టారో లేదో అని చెప్పేసి చెక్ చేసి దీంట్లో కూడా మనం సైన్ చేయాలన్నమాట. మన పిల్లలు బాగా చదువుతున్నారా లేదా తెలుసుకోవడానికి దీంట్లో కూడా సైన్ చేయించుకుంటారు. అంటే వాళ్ళకి వచ్చిన మార్క్స్ని బట్టి మనకు తెలుస్తుంది కదా, అలా అన్నమాట. పిల్లలకి చెప్పి పంపిస్తారు, అరే ఎస్టీ బుక్స్ కూడా మీ మమ్మీ వాళ్ళకి చూపియండి, డాడీ వాళ్ళకి చూపియండి అని చెప్పేసి. నేను మ్యాక్సిమం మా పిల్లల్ని 100/100 స్కూల్కి పంపించడానికే ట్రై చేస్తాను. ఖచ్చితంగా స్కూల్కి అయితే పంపించేస్తాను స్కూల్ ఉంటే. ఇక్కడ చూడండి, వీడు అతి తెలివి ఉపయోగించి ఒకరోజు నా చేత సైన్ చేయించుకోలేదంట, మర్చిపోయాడంట. టీచర్ కొట్టిద్దేమో అని చెప్పేసి నాలాగే వాడే సైన్ చేసిండు. నేనైతే నా 10th క్లాస్లో కూడా ఇట్లా చేయలేదు, వీడు మాత్రం చాలా అప్డేట్గా ఉన్నాడు. అది చూడండి ఎంత బాగా సైన్ చేశాడు. ఇదిగో ఇక్కడ కూడా ఒక బొమ్మ అయితే స్మైలీ బాల్ లాగా వేసారు. ఇట్లా వేస్తారు ఫుల్కి ఫుల్ మార్క్స్ వస్తే. నేను 100/100 పిల్లల్ని స్కూల్కి పంపించేస్తానని చెప్పాను కదా. పిల్లలైతే స్కూల్ ఉన్న రోజు ఏ ఒక్క రోజు కూడా మమ్మీ నేను ఈరోజు ఇంటి దగ్గర ఉంటా అని అయితే అనరు. మేము ఆటోలో పంపించేస్తాం కదా. ఒకరోజు ఆటోలు రాని రోజు స్కూల్కి పంపించడం లేట్ అయినా కానీ మమ్మీ నాకు స్కూల్కి లేట్ అవుతుంది, తొందరగా పంపించు తొందరగా పంపించు అని అంటారు. స్కూల్లో ఉన్న రోజైతే ఇంటి దగ్గర అసలు ఉండరు వాళ్ళు. నేను కూడా అసలు ఉంచను అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే వాళ్ళ టార్చర్ నేను భరించలేను. మా పిల్లలతో అస్సలు ఈజీ కాదండి, మామూలుగా సతాయించరు వాళ్ళైతే. ఒక్క నిమిషం చెప్పిన మాట వినరు, చెప్పిన దగ్గర ఉండరు. ఇంకా పిల్లలంటే అట్లనే ఉంటారు అనుకోండి. అలాగే స్కూల్కి పంపించడం వల్ల ఏంటంటే వాళ్ళు స్కూల్లో డైలీ ఏదో ఒక పాఠాలు చెప్తుంటారు కదా, అవి మిస్ అయిపోతారు. దాని రిజల్ట్స్ మనకి ఖచ్చితంగా నెక్స్ట్ డే కనిపిస్తుంది. అందుకే నాకు స్కూల్కి మానిపించడం అస్సలు అయితే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. నేను ఖచ్చితంగా ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా కానీ స్కూల్కి అయితే పిల్లల్ని ఖచ్చితంగా పంపించేస్తాను. వాళ్ళకి ఫీవర్ వచ్చిన రోజు, అలా వాళ్ళకి బాగాలేని రోజులు మాత్రమే ఇంటి దగ్గర ఉంచుతాను. అది కూడా చాలా తక్కువ. మ్యాక్సిమం స్కూల్స్కి అయితే వెళ్తుంటారు. ఇప్పుడే వాళ్ళది చిన్న ఏజ్ కదా, మొక్కై వంగంది మానై వంగుతుందా అని అంటారు కదా. అందుకే మనం చిన్నప్పుడే వాళ్ళని డైలీ స్కూల్స్కి పంపించేసాం అనుకోండి, వాళ్ళకి అదే అలవాటయ్యి డైలీ స్కూల్కి వెళ్ళి బాగా చదువుకుంటారు. అదే మనం ఒకరోజు పంపించి ఒకరోజు పంపించకపోతే వాళ్ళకి ఏది సరిగా అర్థం కాదు. అలాగనే చిన్నప్పుడు పంపించకపోతే ఏంటంటే బేసిక్ పోతుంది, బేసిక్ పోతే చాలా ప్రాబ్లం అవుతుంది కదా. అందుకే నేను డైలీ స్కూల్కి అయితే పంపించేస్తాను. సరే నీ స్కూల్ గోల పక్కన పెట్టు అని అంటారేమో. ఇక్కడ ఇది వచ్చేసి మా పెద్దోడు అనమాట. మా పెద్దోడు రైటింగ్ కూడా ఇట్లా ఉంటుంది. అన్నిటిలో ఫుల్ మార్క్స్ వస్తాయని చెప్పలేను కానీ మ్యాక్సిమం ఎక్కువ అయితే ఫుల్ మార్క్సే వస్తాయి. ఇక్కడ ఫీవర్ వచ్చి 3 డేస్ స్కూల్కే పంపించలేదన్నమాట. అందుకే అక్కడ అసలు రాయలేదు వాడు, మధ్యలోనే ఆఫ్ చేశాడు. ఇది పెద్ద మ్యాటర్ ఏం కాదనుకోండి. ఈ రోజుల్లో అందరికీ 10/10 ఫుల్కి ఫుల్ మార్క్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఇదేదో బొమ్మ, నాకు అసలు అది అర్థం కూడా కాలేదు. ఇదంతా వచ్చేసి బాల్ అంట. మా వాడు ఇప్పుడు యూకేజీనే. వీళ్ళకి ఈ ఇయర్లోనే వాళ్ళు అవన్నీ స్టార్ట్ చేశారనమాట. లాస్ట్ ఇయర్ వరకు కూడా వాళ్ళు కూడా ఏం నేర్పించలేదు, జస్ట్ ఏబిసిడీలు 1 2 3లు అలాగే నెంబర్ నేమ్స్ ఇవే చెప్పారు. వాళ్ళైతే ఈ ఇయర్లోనే స్టార్ట్ చేశారు. అలాగే ఈ రోజు నుంచి అవి అడిషన్స్ కూడా స్టార్ట్ చేశారు. కూడికలు ఉంటాయి కదా అవి అన్నమాట. ఈ రోజే స్టార్ట్ చేశారు. రేపు ఎస్టీ అంట అది కూడా. మా వాడు ఎస్టీ బుక్ అయితే అదనమాట. ఈలోపు వాడి డయాగ్రామ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇగో కలర్ అయితే ఈ విధంగా వేసాడు.
మళ్ళీ ఇదిగమ్మా ఇదిగమ్మా మమ్మీ.
ఇంకా మా పెద్దోడు రైటింగ్ అయితే అదనమాట. ఈ మా చిన్నోడేమో క్యూలు రాయడం రాక అట్లనే కూర్చున్నాడు, నేను రాపిస్తాను అని చెప్పేసి. ఇక్కడ వాడు 1 2లు అవైతే వాడు నార్మల్గా రాసుకోగలుగుతాడు, కానీ ఏబిసిడీలు ఇవి కొంచెం వెరైటీగా ఉంటాయి కదా, అందుకే వాడు రాయలేడు. మిస్ ఏమో వాడు చిన్నపిల్లలు ప్రాపర్గా ఎలా రాయగలుగుతారండి, కానీ మేడం ఏమో వాడు కొంచెం లైన్స్లో అటు ఇటుగా రాసినా కానీ మేడం అలా అయితే రాస్తారు, రైట్ ప్రాపర్లీ అని చెప్పేసి. అందుకే మనం చేయబట్టుకొని రాపిచ్చాలి. మనం చేయబట్టుకుంటే వాడే మ్యాక్సిమం రాయడానికి అయితే ట్రై చేస్తాడు. ఇంకా హోంవర్క్ అయితే రాపిచ్చేద్దాం. ఈరోజే మళ్ళీ క్రాన్స్ ఇద్దరు చెరక్ బాక్స్ కొనుక్కొచ్చుకున్నారంట, అందుకే అది చూడండి ఎట్లా చూసుకుంటున్నాడో. ఇంకా వాళ్ళని హోంవర్క్ అయితే రాపిచ్చేసానా. ఇది చూడండి, నిన్న సాయంత్రం ఉతికిన బట్టలు ఇంకా తీయలేదనమాట. షాప్లో నుంచి వచ్చేసరికి 8 అయింది కదా. ఈరోజు ఎందుకో చలిగాలి బాగుంది, అందుకే ఆ చలిగాలికి బట్టలు కూడా కొంచెం చల్లగా ఉన్నాయి, అందుకే తీయలేదు, అంతే ఉంచేసాను. ఈరోజు ఇంకా బట్టలు కూడా ఉతకలేదు నైట్, ఇంకా రేపు షాప్లోకి వెళ్ళే ముందే ఉతుక్కోవాలి. ఎందుకు అండి ఆడోళ్ళకి ఇంట్లో పని కనిపించని పని చాలా ఉంటుంది, మళ్ళీ అంతా ఇంపార్టెంట్ పని, ఏది కూడా స్కిప్ చేయడానికి కుదరదు, అన్నీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి గిన్నెలు మళ్ళీ సాయంత్రానికి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ తోముకోవాలి, లేదంటే రేపు ఉదయం లేచి వంట చేయలేము. అలాగే వంట చేసిన తర్వాత పిల్లలకి బాక్సులు కూడా పెట్టుకోలేము, అంట్లు తోముకోవాలి. అన్నీ అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అంటే అన్నం అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా అన్నీ తోముకోవడం ఒక్కటే, కానీ హోంవర్క్స్ రాపిచ్చి ఇవన్నీ చేపించేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా రేపు కర్రీ వచ్చేసి ఆలూ ఫ్రై చేయాలి. కూరగాయలు అవి ఒక్కటే ఉన్నాయి, ఇంకా అవి ఉన్నాయి కదా అని చెప్పేసి కూరగాయలు కూడా ఏం తెప్పించలేదు. సీత కష్టం సీతది, పీత కష్టం పీతది అన్నట్లు ఆడోళ్ళ కష్టం ఆడోళ్ళది, మగోళ్ళ కష్టం మగోళ్ళది. ఎవరికి కష్టం లేదని చెప్పుకోలేము, అందరికీ ఉండే కష్టాలు కామనే అనుకోండి. కాకపోతే ఒక్కొక్కరి ఒక్కోలాగా ఉంటాయి. ఇట్లా నేను బుట్టలలో టై బెల్టులు అవి అందులోనే పెట్టేసేస్తాను అనమాట తీసేసి, ఎందుకంటే మళ్ళీ రేపు ఉదయానికి అవి ఎక్కడ ఉంటాయో కనిపించవు, అంత హడావుడిగా ఉంటుంది కాబట్టి ఇంకా బుట్టల్లో అట్లనే పెట్టేస్తేస్తాను. ఇంకా అంట్లయితే తోముకోవాలి. ఇది ఈరోజు వ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.
Bye చెప్పు, బాయ్ చెప్పు సవిన్ని, bye చెప్పు, బాయ్ బాయ్.
Thanks for watching. Bye bye friends.
Bye.
మళ్ళీ
Bye.
Please subscribe.
Please subscribe. Subscribe. Please subscribe.
Subscribe రా.
Subscribe. Please subscribe. Bye.
Please చెప్పు.
Please subscribe.
Surprise కాదురా, సబ్స్క్రైబ్.
Subscribe.
Subscribe. Bye.
Hey, jolly, jolly.
చెప్పు.
Please subscribe.
Subscribe. Flying kiss, flying kiss ఇట్లానా.
Subscribe.
బాయ్.
Bye.